HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల పర్యటనలో భాగంగా అశ్వాపురం ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో అశ్వాపురం మండలానికి చెందిన ముప్పై నాలుగు మందికి ముప్పై నాలుగు లక్షల మూడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. పాయం మాట్లాడుతూ కాంగ్రెస్ పేదల ప్రభుత్వమని, రాష్ట్రంలోని పేద వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో అశ్వాపురం ఎంఆర్ఓ స్వర్ణలత, మండల అధికారులు, అశ్వాపురం మాజీ ఎంపీపీ ముత్తినేని సుజాత, అశ్వాపురం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఊరగంటి భిక్షమయ్య, అశ్వాపురం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంతోషంగా మరి పంపే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ పథకంలో. ఈ పథకంతో పాటు ఇవాళ మొన్ననే మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళ్యాణ లక్ష్మి పథకమే కాకుండా మన ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అనేక పథకాలు మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించినటువంటి మీ ప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు పథకాలు మనం ప్రారంభం చేయడం జరిగింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు సంబంధించి ఇవన్నీ కూడా అధికారులు రిపోర్ట్ తయారు చేసినారు. ఆ మేరకు మొన్న ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రారంభం చేసుకున్నాం. ఈడ కూర్చున్నటువంటి అర్హత ఉన్నటువంటి ఎవరైతే కుటుంబాలు, అది రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, అదే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అర్హత ఉండుంటే, అర్హత అంటే ఇళ్ళకు సంబంధించి సెంటు వ్యవసాయ భూమి లేని కుటుంబాలు, గడ్డి గుడిసెలు, రేకులు ఇల్లు, బరకాలలో ఉండే వాళ్ళు, అదేవిధంగా వాళ్ళు వికలాంగుల కుటుంబాలు, భర్తలు చనిపోయిన ఇడవ కుటుంబాలు, అటువంటి కుటుంబాలకు ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మూడు వేల ఐదు వందల ఇల్లు నాకు మరి ఎమ్మెల్యేగా కోటాగా ఇచ్చినారు. మళ్ళీ రేపు బడ్జెట్ కాగానే మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. ఇప్పటికే ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చి ఉన్నాయి. మళ్ళీ రేపు బడ్జెట్ ఫిబ్రవరిలో, మార్చిలో బడ్జెట్ సమావేశం అయిన తర్వాత మళ్ళీ కొత్త బడ్జెట్లో మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. ఇవే కాకుండా స్పెషల్ కోటాగా కూడా మన హౌసింగ్ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా మొన్న అడిగాను. సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళే సరిపోవు, మరి దాన్ని అదనంగా వెయ్యి ఇల్లు ఇవ్వాలని చెప్పాను, ఇస్తామని చెప్పినారు. ఆ రకంగా కూడా ప్రతి పేదవాడికి దశల వారీగా మొన్న గ్రామ సభ పెట్టారు, ఇరవై ఆరో తారీఖు ప్రారంభం చేశారు, అయిపోయింది అనేది ఎవరికి రావద్దు. ఇక్కడ లబ్ధిదారులకు వచ్చినటువంటి ఎవరైతే మీరున్నారో ఎవరు కూడా ఆందోళన చెందకండి. మీకు రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న ప్రతి చివరి దరఖాస్తు వరకు రేషన్ కార్డు ఇవ్వడానికి మీ ప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లు కూడా దశల వారీగా ఇస్తాము. అర్హత ఉండాలి, అర్హత లేని వాళ్ళకి రావు. ఒకవేళ అర్హత లేని వాళ్ళకి ఇచ్చినట్టు తెలిస్తే తెలిస్తే వెంటనే దాన్ని క్యాన్సిల్ చేయడం కూడా జరుగుద్ది. కాబట్టి ఈ పథకాలన్నింటిలో కూడా ఈడ హాజరైనటువంటి లబ్ధిదారులు, ఆడబిడ్డలందరూ కూడా ఎవరికి ఏ పథకానికి డబ్బులు ఇవ్వని అవసరం లేదు. మీకు గవర్నమెంటు, మీ ఎమ్మెల్యేగా నేను ఉచితంగానే ఈ పథకాలన్నీ కూడా మీకు అందించడం జరుగుద్ది. ఆ రకంగా ఈ పథకాలను మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా ఈ సంవత్సర కాలంలో మనకు చాలా పథకాలు మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళా సోదరీమణులందరికీ కూడా ఉచిత ప్రయాణం, పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, ఐదు వందలకి గ్యాస్ బండ, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు. మరి ఈ సంవత్సర కాలంలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు కూడా మనకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డలకు, చదువుకొని ఉద్యోగం లేని కుటుంబాలకు కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు మన గవర్నమెంట్ ఇచ్చింది. మరి నెల నెల నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. మీ కుటుంబాల్లో కూడా ఎవరైనా చదివి ఉద్యోగం రాకుండా ఉంటే ధైర్యంగా ఉండమని చెప్పండి.